అందరికీ నమస్కారం. కువైట్లోని అల్జోర్ రోడ్లో ఒక నిర్మాణ ప్రాజెక్టు జరుగుతూ ఉంది. అలాగే ఇసుక దిబ్బలు పడి ఇసుక దిబ్బల కింద ఇద్దరు కార్మికులు చిక్కుకోవడం జరిగింది. వివరాల్లోకి వెళితే అల్జోర్ రోడ్లో నిర్మాణ ప్రాజెక్టులో ప్రవాస కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. వారు పనిచేస్తూ ఉన్న చోటే ఇసుక దిబ్బలు అలాగే ఏవైతే కొండ చర్యలు ఏదైతే ఉన్నాయో అవి విరిగి పడడంతో దాని కింద ఇద్దరు ప్రవాస కార్మికులు చిక్కుకున్నారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక శాఖ సిబ్బంది, శోధన మరియు రిస్క్ బృందాలు అల్జోర్ కేంద్రం నుంచి అత్యవసర పరిస్థితి ఎమర్జెన్సీ కోసం అధునాతన పరికరాలు మరియు సాధనాలను ఉపయోగించి ఉన్నత స్థాయి రిస్క్ ఆపరేషన్ నిర్వహించాయి. శిథిలాల క్రింద నుంచి కార్మికులను విజయవంతంగా బయటికి తీశారు. కానీ దురదృష్టవశాత్తు ఒక కార్మికుడు ప్రాణాలు కోల్పోయాడని చెప్పి మరొక కార్మికుడికి గాయాలయ్యాయి. అతన్ని వెంటనే అత్యవసర వైద్యం కోసం ఆసుపత్రికి తరలించారు. అనంతరం ఇద్దరు కార్మికులను సంబంధిత అధికారులకు అప్పగించడం జరిగింది. ఏది ఏమైనా సరే పనిచేసే చోట ఇలా ప్రవాస కార్మికులు ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరం. కుటుంబం కోసం ఇంత దూరం వచ్చి కష్టపడుతూ ఉంటే ఇటువంటి సంఘటనలు ప్రవాస సమాజాన్ని కుదిపివేస్తూ ఉంటుంది. పనిచేసే చోట చాలా జాగ్రత్తగా చేసుకోండి. ముఖ్యంగా బయట పనిచేస్తున్న ప్రవాస కార్మికులు ఎవరైతే ఉన్నారో మీరు పనిచేసే చోట చాలా జాగ్రత్తగా పని చేసుకోండి. ఎందుకంటే ఏ నిమిషానికి ఏం జరుగుతుందో తెలియదు. అందుకని అందరూ చాలా జాగ్రత్తగా అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.